యా, భారతదేశంలో మొట్టమొదటి ఎలక్ట్రిక్ ఫ్యామిలీ SUV scooter వచ్చేసిందండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఫ్యామ్ 1.0 ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి 99,000 and fam 2.0 ex showroom price వచ్చేసి 1,27,000. సో మామూలు బైక్స్, స్కూటర్స్ ఏ విధంగా అయితే మనం కొనుక్కుంటామో దాని ప్రైస్లోనే ఆల్మోస్ట్ మనకు వచ్చేస్తున్నాయి. సో దీని కంఫర్ట్స్ ఏంటి అని అంటే, మనం ఆల్మోస్ట్ బైక్స్ తీసుకున్నప్పుడు దాంట్లో తక్కువలో తక్కువ 4 మెంబర్స్ వెళ్తాం. బైక్స్ యాక్చువల్గా ఇద్దరికే, కానీ ఫ్యామిలీ అందరికీ కూడా మనం యూజ్ చేస్తాం. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది కాకుండా ఇంకా అంటే చాలా హై ప్రైస్ అయిపోతుంది కాబట్టి చాలా కష్టం. సో ఫ్యామిలీ పర్సన్స్కి, పర్టికులర్గా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ ఫ్యామిలీ SUV scooter అనేది the best అని అనిపిస్తుంది నాకు. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. మనకు 2 సీటింగ్స్గా వస్తుంది అండ్ ఫ్రంట్ కూడా ఒక సీటింగ్ వస్తుంది. నేను పిక్ కూడా పెడతాను, వీలైతే మీరు కూడా సెర్చ్ చేయండి. ఎందుకంటే ఎలాగో మనకు బైక్ అవసరం, మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంతకు మించి మనం పెట్టలేము. సో మన కంఫర్ట్ ప్రైస్లోనే వస్తుంది కాబట్టి ఇది కొంచెం కొత్తదే, బట్ ట్రై చేయొచ్చు. ట్రై చేసిన తర్వాత తెలుస్తుంది మనకి ఎంత కంఫర్ట్గా ఉంటుంది ఏంటి అని. దీంట్లో బ్యాటరీస్ కూడా కొత్త టెక్నాలజీని యూజ్ చేసి పెట్టారండి. సో దీంట్లో కొన్ని ఇన్బిల్ట్ సిస్టమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు కార్లో ఏ విధంగానైతే ఏదైనా ప్రాపర్గా వర్క్ చేయనప్పుడు, ఏదైనా మనం సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, కార్ లాక్ పడకపోయినా, చైన్ లాక్ పడకపోయినా ఇలాగా ఇండికేటర్స్ ఇస్తుంది కదా. సో అలాగే దీనికి కూడా కొన్ని ఇండికేటర్స్ ఇస్తాయన్నమాట. ఇన్ కేస్ మన స్కూటర్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే అదే ఇండికేట్ చేస్తుంది మనకి. సో చాలా స్కూటర్స్ మనం చూస్తున్నాం వేడవుతున్నాయి, అలాగే బర్న్ అవుతున్నాయి అనేది. సో ఈ స్కూటర్లో అలా లేకుండా వేడిని తగ్గించేలాగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇన్బిల్ట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అది మనకి ఇండికేట్ చేస్తుంది కాబట్టి మనం అలర్ట్ అయ్యి చూసుకోవచ్చు అనమాట. సో నాకు తెలిసినంత వరకు ఫ్యామిలీకి అయితే ఇది బెస్ట్ స్కూటర్ అండ్ ఎలక్ట్రికల్ కాబట్టి ఎక్కువ ఛార్జ్ కూడా అవ్వదు. ఓన్లీ కరెంట్ మాత్రమే మనకు అవుతుంది కాబట్టి కరెంట్ చాలా తక్కువలోనే మనకు కన్జ్యూమ్ చేస్తుంది. సో ఇప్పుడు వచ్చిన ఈ family SUV electric scooter the best అని అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇన్ కేస్ వర్కౌట్ అయితే బెస్టే కదా.